శాసనమండలిలో కవిత వ్యాఖ్యలను B.R.S మహిళా నేతలు తిప్పికొట్టారు. B.R.S సభ్యులు అసెంబ్లీని బహిష్కరిస్తే కవిత శాసనమండలికి ఎందుకు వెళ్లారని ప్రశ్నించారు. కవిత కోసం పార్టీ అన్ని సమయాల్లో అండగా ఉందన్న వారు జైలులో ఉన్నప్పుడు K.T.R, హరీశ్ రావు ఆమెకు సాయం చేసేందుకు ఎంతో కష్టపడ్డారని పేర్కొన్నారు. జనంబాట పేరుతో B.R.Sను విమర్శిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. B.R.S శ్రేణులు ఆగ్రహిస్తే కవిత గ్రామాల్లో తిరగలేదని హెచ్చరించారు. కేసీఆర్ చేసిన మంచి పనులపై బురదజల్లే రాజకీయం చేస్తున్నారంటూ కవితపై B.R.S మహిళా నేతలు మండిపడ్డారు.
ఎవరో ఆట ఆడిస్తా ఉంటే కీలుబొమ్మలాగా మీరు ఆడటం సరైంది కాదు కవిత గారు. మరి ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన మీరు మనస్ఫూర్తిగా చేశారా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. దీంట్లో కూడా ఏమైనా నాటకం ఉందా? నాకు అవసరం లేదనుకున్న పదవిలో ఈరోజు ఎందుకు మీరు కౌన్సిల్ అటెండ్ అయినరు? ఈరోజు మీరు కాదు కంటతడి పెట్టేది, రోజు కేసీఆర్ గారి చేత కంటతడి పెట్టిస్తున్నారు మీరు. టీఆర్ఎస్ పార్టీలో నాకు స్వేచ్ఛ లేదనే మాట మాట్లాడినారు. మీకు స్వేచ్ఛ అనేది లేకపోతే టీఆర్ఎస్ పార్టీలో మీరు ఎంతమందికి పదవులు ఇప్పించుకోలేదని మేము అడుగుతా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చడం మీకు ఇష్టం లేదనే మాట చెప్పినప్పుడు తెలంగాణ జాగృతిని భారత జాగృతిగా మీరెందుకు మార్చుకున్నారని అడుగుతున్నాను.